హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరొక సంచలన నిర్ణయం అయితే కనుక అమలు కాబోతోంది. ఇక నుండి మతపరమైన స్థలాల్లో అయితే కనుక లౌడ్ స్పీకర్లు నిషిద్ధం అని అయితే చెప్తున్నారు. అయితే ఇది ఏ రాష్ట్రంలో అమలు కాబోతుంది, అలాగే ఎంతసేపు ఇది నిషేధం అమల్లో ఉంటుంది, పూర్తి స్థాయిలోనా లేదంటే కాసేపు ఏమైనా విరామిస్తున్నారని కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మహారాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వం ఏంటంటే శబ్ద కాలుష్యాన్ని తగ్గించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు చెప్తున్నారు. రాష్ట్రంలో మతపరమైన ప్రదేశాల్లో ఉన్నటువంటి మూడు వేల మూడు వందల అరవై ఏడు లౌడ్ స్పీకర్లను అయితే కనుక తొలగించినట్లు ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ జూలై పదకొండున అసెంబ్లీలో చెప్పడం జరిగింది. ఇక ఇందులో ఒక వెయ్యి ఆరు వందల ఎనిమిది లౌడ్ స్పీకర్లు అయితే కనుక ముంబైలో పూర్తిగా తొలగించినట్లు వెల్లడించారు. ఇక ఈ చర్యను కూడా పూర్తి శాంతియుతమైనట్లుగా శాంతియుతంగా అమలు చేసినట్లు పేర్కొన్నారు. ఎటువంటి మతపరమైన వివాదాలు కూడా చెలరేగలేదంటూ ఆయన అయితే స్పష్టం చేశారు. ఇక శబ్ద కాలుష్యంపై ప్రజల నుంచి వస్తున్న ఫిర్యాదులను దృష్టిలో ఉంచుకొని సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం ఇంకా ఎక్కడున్న లౌడ్ స్పీకర్లు అయినా కూడా మతపరమైన ప్రదేశాల్లో ఎక్కడున్న లౌడ్ స్పీకర్లైనా రాత్రి పదింటి నుంచి ఉదయం ఆరు గంటల వరకు ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రదేశాల్లో మతపరమైన ప్రదేశాల్లో లౌడ్ స్పీకర్లు అయితే వాడకూడదని చెప్పేసి పూర్తిగా నిషేధించారు. రాత్రి పది టు ఉదయం ఆరు గంటల వరకు. అలాగే పగటిపూట వాడినా కూడా ఆ శబ్ద పరిమితిని యాభై ఐదు డెసిబుల్స్గా, రాత్రిపూట అయితే కనుక నలభై ఐదు డెసిబుల్స్గా నిర్ణయించారు. ఈ నిబంధనలన్నీ కూడా పకడ్బందీగా అమలు చేయాలని చెప్పేసి పోలీసులు కూడా కఠినమైన సూచనలు జారీ చేసినట్లయితే ముఖ్యమంత్రి చెప్పారు. ప్రతి స్టేషన్లో మరి ఎలా తెలుస్తుందంటే ప్రతి స్టేషన్లో శబ్ద స్థాయిని కొలిచేందుకు, అంటే వాళ్ళు ఎక్కువ పెడుతున్నారు సౌండ్ ఏంటనేది కొలిచేందుకు ఆ మీటర్లు కూడా రెడీగా ఉంచారు. సో ఎక్కడికక్కడ ఆ ప్రదేశాల్లో మధ్య మధ్యలో వెళ్ళి తనిఖీలు అవి కూడా చెయ్యాలని చెప్పేసి పోలీసులకి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఎవరైనా నిబంధనలు కనుక ఉల్లంఘించినట్లయితే కనుక మహారాష్ట్ర కాలుష్య నియంత్రణ బోర్డుకు సమాచారం ఇవ్వాలని, అనుమతి లేకుండా లౌడ్ స్పీకర్లు ఎవరైనా ఏర్పాటు చేసినా పోలీస్ స్టేషన్ ఇన్ఛార్జే బాధ్యత వహించాల్సి ఉంటుందని కూడా వాళ్ళ మీదకి వస్తుందని కూడా హెచ్చరికలు జారీ చేశారు. అలాగే మళ్ళీ మళ్ళీ ఎవరైనా పొరపాటు నిబంధనలు ఉల్లంఘిస్తే హెచ్చరిక జారీ చేస్తారు. మళ్ళీ మళ్ళీ నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు కనుక తీసుకుంటామని చెప్పేసి మహారాష్ట్ర ప్రభుత్వం హెచ్చరించింది. అలాగే లౌడ్ స్పీకర్లు జప్తు చేయడంతో పాటు వారికి ఇచ్చిన అనుమతులు కూడా రద్దు చేస్తాం మళ్ళీ మళ్ళీ ఎవరైనా తప్పు చేస్తే కనుక. ఎందుకంటే శబ్ద కాలుష్యం వల్ల రోగులు, వృద్ధులు, అలాగే రాత్రిపూటలు పనులు చేసుకునేవారు కూడా తీవ్ర అసౌకర్యానికి గురవుతున్నారని చెప్పేసి ఈ సమస్యను బీజేపీ ఎమ్మెల్యేల అసెంబ్లీలో లేవనెత్తడం జరిగింది. ఇక బాంబే హైకోర్టు అయితే గతంలో జారీ చేసిన ఉత్తర్వుల ఆధారంగా ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇక రాత్రి పది టు ఉదయం ఆరు గంటల వరకు ఎటువంటి లౌడ్ స్పీకర్లు పెట్టడానికి కుదరదు. పగలు కూడా తక్కువ డెసిబుల్స్, కొంత డెసిబుల్స్ వరకే శబ్ద స్థాయిని అయితే పెట్టాల్సి ఉంటుంది.